కాళేశ్వరం కమిషన్ ఎదుట మాజీ మంత్రి హరీష్ రావు హాజరయ్యారు. ఇందులో భాగంగా బీఆర్కే భవన్ కు చేరుకున్నారు హరీష్ రావు. విచారణలో భాగంగా హరీష్ రావుని పీసీ ఘోష్ కమిషన్ సభ్యులు క్వశ్చన్ చేయనున్నారు. కాళేశ్వరం ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ జరపనున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా గతంలో నిర్వర్తించిన బాధ్యతల ఆధారంగా విచారణ జరిపే అవకాశం కనిపిస్తోంది. ప్రభుత్వం విద్వేషంతో ఆలోచన చేయకూడదన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. ఉద్దేశపూర్వకంగా కాళేశ్వరంపై దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. దురుద్దేశంతోనే కాళేశ్వరంపై విచారణ చేపట్టినట్లు తెలిపారు. న్యాయ వ్యవస్థ, చట్టాల మీద గౌరవం ఉందన్న హరీష్ రావు కమిషన్ విచారణకు సహకరిస్తారని చెప్పారు. కమిషన్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబుతానన్నారు హరీష్ రావు. తమపై కక్ష తీర్చుకోవాలని, రైతులకు అన్యాయం చేయొద్దన్న హరీష్ రావు రాష్ట్ర హక్కులను కాలరాయొద్దన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు కల్పతరువు అని వెల్లడించారు హరీష్ రావు.
స్పష్టంగా రాష్ట్ర ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా పీపీటీ ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సరే, రాజకీయ దురుద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఈ కమిషన్ ఏర్పాటు చేసిన న్యాయ వ్యవస్థ మీద, రాజ్యాంగం మీద పూర్తి గౌరవము, విశ్వాసం ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు జస్టిస్ ఘోష్ కమిషన్ మమ్మల్ని పిలిచింది కనుక ఈరోజు కమిషన్ ముందుకు వెళ్లి ఇంతకాలం కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుష్ప్రచారాలన్నీ కూడా వివరించి వాస్తవాలన్నింటినీ కమిషన్ కు తెలియజేస్తాం. సో మా దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారం, అన్ని విషయాలను కూడా కమిషన్ దృష్టికి తీసుకువెళ్తాం. గత కొంతకాలంగా కొంతమంది వ్యక్తులు కొన్ని పార్టీలు వాళ్ళు ఉద్దేశపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీ మీద రాజకీయ కక్షతో బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాస్తవానికి ఒక ప్రభుత్వం విద్వేషంతో కాదు ఆలోచించాల్సింది, వివేకంతో ఆలోచించాలి, విజ్ఞత ప్రదర్శించాలి. కానీ నేడు కాంగ్రెస్ ప్రభుత్వం విద్వేషంతో, రాజకీయ దురుద్దేశంతో మా మీద బురద జల్లాలని ఇలా రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నారు. ముఖ్యంగా రైతులకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, విజ్ఞత ప్రదర్శించండి, వివేకంతో ఆలోచించండి. ఈ రాజకీయాల కోసం తెలంగాణ రాష్ట్రం యొక్క నీటి హక్కులను కాలరాయొద్దు అని చెప్పి ఈ ప్రభుత్వానికి హితవు పలుకుతా ఉన్నాను. సరే, అంతిమంగా ఎందుకంటే మాకు రాజ్యాంగం మీద, దేవుడి మీద నమ్మకం ఉన్నటువంటి పార్టీ, అంతిమంగా న్యాయం గెలుస్తుంది, ధర్మం నిలబడుతుంది, వాస్తవాలు ప్రజలకు అర్థమవుతాయి. అందువల్ల ఈ రోజు కమిషన్ ముందుకు వెళ్తున్నాం. కమిషన్ మమ్మల్ని అడిగిన ప్రతి ప్రశ్నకు పూర్తి స్థాయిలో సమాధానాలన్నీ కూడా చెప్తాం, వాస్తవాలన్నీ కూడా వివరిస్తాం. మొన్ననే
రైట్, మాజీ మంత్రి హరీష్ రావు అయితే బీఆర్కే భవన్ కి చేరుకున్నారు. ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ ఎదుట విచారణకైతే హాజరు కాబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, కాళేశ్వరం ప్రాజెక్టులో ఇప్పుడు ఈ కాళేశ్వరం కమిషన్ ముందు హరీష్ రావు విచారణకు హాజరు కాబోతున్నారు. ఈ విచారణ అనేది అత్యంత కీలకం, ఎందుకంటే గతంలో నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు హరీష్ రావు. విచారణ ఏ విధంగా ఉండబోతుంది, అప్డేట్స్ ఏంటి?
కొద్దిసేపటి క్రితమే కాళేశ్వరం కమిషన్ ముందు మాజీ మంత్రి హరీష్ రావు హాజరయ్యారు. సో ఇప్పుడు ఆయన కాళేశ్వరం కమిషన్ అడిగే ప్రశ్నలన్నిటి కూడా ఆయన సమాధానం చెప్పబోతున్నారు. ఎందుకంటే మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఒక దుష్ప్రచారం చేస్తుంది కాబట్టి, సో కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనం ఏంటి, అది నిర్మించిన తర్వాత తెలంగాణ ఏ విధంగా సస్యశ్యామలమైంది, దాంతో పాటు ఎంత పెద్ద మొత్తంలో ఇక్కడ కొత్త ఆయకట్టు నిర్మాణంలోకి వచ్చింది, ఎంత వరి ధాన్యం ఉత్పత్తి అయిందని దానిపైన కూడా ఆధారాలతో సహా కమిషన్ ముందు మాజీ మంత్రి హరీష్ రావు చెప్పనున్నారు. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మిస్తున్న సమయంలో ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు, చాలా కీలకంగా ఉన్నారు. ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ ఏర్పాటైన తర్వాత ఎంతో మంది ఇంజనీర్లను విచారించారు. చాలా కీలకంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాజెక్టులో ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి హరీష్ రావుతో పాటుగా అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ గా ఉన్నటువంటి ఈటెల రాజేందర్, మాజీ ముఖ్యమంత్రి kcr విచారించిన తర్వాత దాదాపుగా కమిషన్ విచారణ పూర్తవుతుంది. సో ఈ రోజు చాలా కీలకమైన రోజు. మాజీ మంత్రి హరీష్ రావు ఈ రోజు కమిషన్ విచారించబోతుంది కాబట్టి సో ఖచ్చితంగా కాళేశ్వరం ప్రాజెక్టు గొప్పతనం ఏంటో ఆధారాలతో సహా అన్ని కూడా కమిషన్ ముందు హరీష్ రావు చెప్పేందుకు సిద్ధమయ్యారు. 2 రోజుల ముందే తెలంగాణ భవన్ లో Harish Rao power point presentation, Kaleshwaram project గొప్పతనం ఏంటి, ఏ విధంగా నిర్మించాము, పర్మిషన్ మహారాష్ట్ర నుంచి ఏ విధంగా తీసుకొచ్చాము అనే వివరాలన్నీ కూడా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లో ఆయన చెప్పారు. సో అవన్నీ కూడా ఇప్పుడు కమిషన్ ముందు మాజీ మంత్రి హరీష్ రావు హాజరైన తర్వాత చెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు పెద్ద విఫల ప్రాజెక్ట్ అని కాంగ్రెస్ పార్టీ పదే పదే తప్పుడు ప్రచారం చేస్తుంది కాబట్టి, సో మేడిగడ్డ ప్రాజెక్టులో 2 పియర్స్ కూలిన తర్వాత అవి టోటల్ కాళేశ్వరం ప్రాజెక్ట్ నే కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ గా ప్రచారం చేస్తుంది కాబట్టి దాని గొప్పతనం ఏంటి? ఒకవేళ మేడిగడ్డ ప్రాజెక్ట్ లో ఒకవేళ రెండు పియర్స్ కుంగిపోయినా సరే వాటిని తిరిగి పునర్నిర్మాణం చేయొచ్చు, కానీ చేయకుండా తాత్సారం చేస్తుంది. రైతులకు అంటే మా మీద కోపంతో రైతులకు నీళ్లు ఇవ్వకుండా ఎండబెట్టే ప్రయత్నం చేస్తుంది. చాలా మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించినప్పుడు మా హయాంలో రెండు పంటలకు కూడా నీరిచ్చాము, కానీ ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు విఫల ప్రాజెక్ట్ అని చెప్పేసి మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ మూడు బ్యారేజీలలో నీళ్లు స్టోరేజ్ చేయకుండా నిర్లక్ష్యం చేస్తుంది. పెద్ద ఎత్తున గోదావరి వాటర్ అన్ని కూడా కిందికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏం చేసిన ఉపయోగం లేకుండా పోయిందనే విషయాన్ని కూడా హరీష్ రావు కమిషన్ ముందు చెప్పే అవకాశం కనిపిస్తుంది. చూడాలి కమిషన్ ఇంకా ఏం క్వశ్చన్లు హరీష్ రావు చేసే అవకాశం ఉంది. ఆయన కూడా సిద్ధంగా ఉన్నారు. అసలు మహారాష్ట్ర నుంచి ఎప్పుడు పర్మిషన్ తీసుకున్నారు ఆ డేట్ తో సహా చెప్పే అవకాశం ఉంది. దాని తర్వాత ఒక ప్రాజెక్ట్ నిర్మించాలంటే కేంద్రం నుంచి అనుమతులు, ప్రతి అనుమతి కూడా ఏ టైంలో తీసుకున్నాము, ఎవరెవరు ఆమోదంతో తీసుకున్నాము అనే విషయాలన్నీ కూడా ఆయన కమిషన్ ముందు చెప్పే అవకాశం ఉంది. ఆధారాలతో సహా అన్నింటిని తీసుకొని కమిషన్ కి విచారణకు కొద్దిసేపటి క్రితమే హరీష్ రావు హాజరయ్యారు. సో హాజరైన తర్వాత కమిషన్ అడిగే ప్రశ్నలు అన్నిటి కూడా ఆయన సమాధానం చెప్పే అవకాశం ఉంది. గతంలో ఇంజనీర్స్ మాత్రం 4-5 గంటల పాటు విచారించారు. కానీ ఈ మధ్య కాలంలో చూసాం, ఈటల రాజేందర్ని ఒక గంట పాటే కమిషన్ విచారణ చేసింది. మరి ఇప్పుడు ఈ రోజు హాజరైనటువంటి హరీష్ రావుని ఎంతసేపు కమిషన్ విచారణ చేస్తుందనేది కూడా మనకి మరి కాసేపట్లో తెలియాల్సింది. మరి కొద్దిసేపటి క్రితమే కాళేశ్వరం కమిషన్ విచారణకు హరీష్ రావు హాజరయ్యారు.
Right, thank you Saidulu. కాసేపట్లో సిట్ అధికారుల ఎదుట ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు హాజరు కానున్నారు. ఇందులో భాగంగా లంగర్ హౌస్ దారామతి నివాసం నుంచి జూబ్లీహిల్స్ పిఎస్ కు బయలుదేరారు ప్రభాకర్ రావు. సుప్రీం ఆదేశాలతో హైదరాబాద్ కు వచ్చారు ఆయన. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు కీలక నిందితుడు. ఫోన్ ట్యాపింగ్ కేసు ఆరోపణలతో గతంలో ప్రభాకర్ రావు అమెరికాకు పరారయ్యారు. అయితే సుప్రీంకోర్టు ఆదేశాలతో హైదరాబాద్ కు వచ్చారు. రాత్రి శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో దిగిన ప్రభాకర్ రావు నేరుగా తన నివాసానికి వెళ్లారు. అరెస్టు నుంచి సుప్రీంకోర్టు రక్షణ కల్పించడంతో భారత్ కు వచ్చారు.
కాసేపట్లో సిట్ విచారణకు ప్రభాకర్ రావు హాజరు కానున్నారు. రైట్, మరి కాసేపట్లో సిట్ అధికారుల ఎదుట విచారణకు హాజరు కానున్నారు ప్రభాకర్ రావు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్ చెప్పండి, ఫోన్ ట్యాపింగ్ కేసులో A1 గా ఉన్న ప్రభాకర్ రావు మరి కాసేపట్లో సిట్ అధికారుల ఎదుట విచారణకు హాజరు కానున్నారు. అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి? ఎందుకంటే ఈ ప్రభాకర్ రావు విచారణ అనేది చాలా కీలకం ఈ కేసులో.
ఫోన్ ట్యాపింగ్ కేసులో A1 గా ఉన్నటువంటి ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు మరికొద్ది క్షణాల్లోనే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కు చేరుకుంటున్నారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కు చేరుకొని ఇక్కడ special investigation team phone tapping కేసులో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఎదుట ఆయన విచారణకు హాజరు కాబోతున్నారు. ఇక మరికొద్ది క్షణాల్లోనే ఆయన ఇప్పటికే ఇంటి నుంచి ఇటు నార్సింగ్ అటు లంగర్ హౌస్ లిమిట్స్ లో ఉన్నటువంటి తారామతి బారామతి నుంచి ఆయన యొక్క విల్ల నుంచి కూడా బయలుదేరడం జరిగింది ఒక అర్ధగంట క్రితం. ఇక మరికొద్ది క్షణాల్లో ఏ క్షణమైనా సరే ప్రభాకర్ రావు ఇప్పుడు జూబ్లీహిల్స్ పిఎస్ కు చేరుకున్నటువంటి అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక అందులో భాగంగానే ఇప్పటికే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ ఎదుట పూర్తిగా భారీ పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు పోలీసులు. ఒకవైపున రాకపోకలకు సంబంధించి కూడా పూర్తిగా పోలీసు స్టేషన్ ముందు బ్యారికేడ్స్ ను విధించడం జరిగింది. బ్యారికేడ్స్ ను ఏర్పాటు చేసి ఇతరులు ఎవరు కూడా లోపలికి వెళ్లకుండా పూర్తిగా రెస్ట్రిక్షన్స్ విధించారు. మొత్తం ఇక్కడ ఒకసారి చూడొచ్చు, మనకి ఇక్కడ ఇటు ఇన్స్పెక్టర్ స్థాయి నుంచి ఏసీపీ స్థాయి అధికారులు అలాగే ఇతర కానిస్టేబుల్స్ అందరూ కూడా బందోబస్తులో పాల్గొని ఇతరులు ఎవరు లోపలికి వెళ్లకుండా పూర్తిగా బ్యారికేడ్స్ విధించి బందోబస్తులో పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసు విషయానికి వచ్చినట్లయితే ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు ప్రభాకర్ రావు. ఆయన ఖచ్చితంగా ఈ విచారణలో పాల్గొంటే ఆ ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించినటువంటి అనేక కీలక విషయాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉందనేది ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ టీం భావిస్తోంది. మరోవైపు ఈ కేసుకు సంబంధించి ఒకవైపున ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా మొదటిగా అరెస్ట్ అయినటువంటి ప్రణీత్రావు కావచ్చు, ఆ తర్వాత తిరుపతన్న, భుజంగరావు, అలాగే టాస్క్ ఫోర్స్ డీసీపీగా ఉన్నటువంటి రాధాకిషన్ రావు, వీళ్ళందరూ కూడా తెలియజేసినటువంటి పేరు. ఇందులో చాలా కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి, పూర్తిగా ఆయన యొక్క డైరెక్షన్ లోనే తాము పనిచేశాము అనేది ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ టీం అంతా కూడా తెలియజేసినటువంటి, ఒకవైపున ఇన్వెస్టిగేషన్ టీమ్ కు తెలియజేసినటువంటి నేపథ్యంలోనే వాళ్ళందరూ అరెస్ట్ అయ్యి తర్వాత రిమాండ్ నుంచి బయటికి రావడం జరిగింది. తమను డైరెక్ట్ చేసినటువంటి వ్యక్తి ప్రభాకర్ రావే అనేది వాళ్ళు చాలా కీలకంగా తెలియజేశారు. ఇక అందులో భాగంగానే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఖచ్చితంగా ముందడుగు పడాలంటే ఇప్పుడు ప్రభాకర్ రావును అదుపులోకి తీసుకొని ఆయన్ను విచారిస్తే ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో ఒక ముందడుగు పడేటువంటి అవకాశం ఉంటుంది, దర్యాప్తు అనేది వేగవంతంగా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుందని భావించిన తర్వాత 2024 మార్చి 5న ఆయన మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇక కేసు నమోదు చేసిన దగ్గర నుంచి అప్పటి నుంచే ఇన్వెస్టిగేషన్ టీం ఒకవైపున ప్రభాకర్ రావును పట్టుకునేందుకు తీవ్రంగా ప్రయత్నాలను ముమ్మరం చేశారు. అయితే ఒకవైపున ప్రయత్నాలను ముమ్మరం చేసినప్పటికీ ఎప్పుడైతే తన మీద కేసు నమోదైందో అప్పటికే ప్రభాకర్ రావు ఇండియా వదిలి పారిపోవడం జరిగింది. ఆయన విదేశాల్లో తలదాచుకుంటూ ఉన్నారు. ఇక విదేశాల్లో తలదాచుకుంటూ ఇండియాకు రాకుండా ఇన్వెస్టిగేషన్ టీమ్ కు దర్యాప్తులో సహకరించకుండా ప్రభాకర్ రావు ఇప్పటి వరకు కూడా ఈ యొక్క దర్యాప్తుకు దూరంగానే ఉంటూ వచ్చారు. ఇక ఇదిలా ఉంటే మరోవైపు ఖచ్చితంగా విచారణకు హాజరు కావాలని ఒకవైపున ఇన్వెస్టిగేషన్ టీం తెలియజేస్తూనే ఉంది. అయినప్పటికీ ఆయన రాకపోవడంతో మొదటగా లుకౌట్ నోటీసులను జారీ చేశారు. ఆ తర్వాత రెడ్ కార్నర్ నోటీసులను జారీ చేయడం జరిగింది. మరోవైపు ఆయనకున్నటువంటి పాస్పోర్ట్లను కూడా రద్దు చేశారు. ఎన్ని చేసినా సరే ప్రభాకర్ రావు ఇన్వెస్టిగేషన్ కు రాకుండా తనకు ఆరోగ్యం అనేది సహకరించట్లేదు, అనారోగ్యం పాలై ఉన్నాను, ఖచ్చితంగా తను ట్రీట్మెంట్ చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందనేది ఇన్వెస్టిగేషన్ టీమ్ కు తెలియజేశారు. ఇక ఈ క్రమంలోనే ఖచ్చితంగా ఆయన మీద క్రమశిక్షణతో కూడినటువంటి చర్యలకు ఒకవైపున ఇన్వెస్టిగేషన్ టీం పూనుకుంది. ఇక కోర్టులు సైతం ఒకవైపున తను ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ కు దూరంగా ఉండేలా ఒకవైపున కోర్టులను ఆశ్రయించాడు. అలాగే మొదట స్థానికంగా ఉన్నటువంటి నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. ఆ తర్వాత హైకోర్టులోను, తర్వాత సుప్రీంకోర్టులోను కోర్టులకు వెళ్లి ఆయన బెయిల్ పిటిషన్లు కూడా దాఖలు చేశారు. బెయిల్ పిటిషన్లు దాఖలు చేసినటువంటి సమయంలో కోర్టులు ఆయన యొక్క బెయిల్ పిటిషన్లను తిరస్కరించి వాటన్నింటిని కూడా కొట్టివేసి ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ టీం ఎదుట ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసు దర్యాప్తు అనేది వేగంగా ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇందులో ఎస్ఐబి చీఫ్ గా అప్పుడు పనిచేసినటువంటి వ్యక్తివి కాబట్టి ఖచ్చితంగా దర్యాప్తు అధికారులకు సహకరించాల్సినటువంటి అవసరం ఉంది, విచారణలో పాల్గొనాలి అనేటువంటి విషయాన్ని కోర్టులు చాలా స్పష్టంగా తెలియజేశాయి. కోర్టులు తెలియజేసిన తర్వాత ఇక ఆయన సుప్రీంకోర్టులో తన ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. తనను అరెస్టు అనారోగ్య కారణాల వల్ల తనను అరెస్టు చేయకుండా అలాగే ఫిజికల్ హెరాస్మెంట్ అనేది జరగకుండా తగిన ఆదేశాలను జారీ చేస్తే ఖచ్చితంగా తాను విచారణకు సహకరిస్తాను అన్నటువంటి విషయాన్ని ఆ ప్రభాకర్ రావు తెలియజేశారు. ప్రభాకర్ రావు తెలియజేయడంతో కోర్టులు కూడా ఆ రకమైనటువంటి ఆదేశాలను దర్యాప్తు అధికారులకు ఇవ్వడంతో ఇక అధికారులు సైతం ఇక్కడ ఇప్పటికే పాస్పోర్ట్ అనేది రద్దు అయి ఉంది, ఇక ఇతర దేశాలకు ప్రయాణించడం అనేది ఇబ్బందికరంగా మారింది కాబట్టి దానికి సంబంధించి కూడా ఒక వన్ టైం ఎంట్రీ కింద ఒక ప్రత్యేక అనుమతిని జారీ చేశారు. ఎమర్జెన్సీ ట్రాన్సిట్ వారెంట్ ను జారీ చేసి ఇండియాకు వచ్చేందుకు పూర్తిగా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. ఇక అందులో భాగంగానే ఆయన నిన్న అర్ధరాత్రి ప్రాంతంలో అమెరికా నుంచి బయలుదేరి నిన్న అర్ధరాత్రి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. ఎయిర్పోర్ట్ కు చేరుకొని ఉదయం అంటే రాత్రి 8 గంటల ప్రాంతంలో ఎయిర్పోర్ట్ కు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకుంటే, ఎయిర్పోర్ట్ కు చేరుకున్న తర్వాత ఇమిగ్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవ్వడానికి 3 గంటల సమయం పట్టింది. దాదాపు 11 గంటల 30 నిమిషాల వరకు కూడా ఇమిగ్రేషన్ అధికారుల ఎదుట తను విచారణలో పాల్గొనాల్సి వచ్చింది. లోపల ప్రాసెస్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే అప్పటికే ఆయనకు రెడ్ కార్నర్ నోటీసులు జారీ అయి ఉన్నాయి కాబట్టి సెంట్రల్ అధికారులందరూ కూడా ఆయన మీద ప్రత్యేక దృష్టి సారించి ఆయన ఎటువంటి దానికి సంబంధించినటువంటి పూర్తిగా ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే ఆయన బయటికి రిలీజ్ చేయడం జరిగింది. రిలీజ్ చేసిన తర్వాత ప్రభాకర్ రావు ఆయన యొక్క సొంత కారులోనే అప్పటికే ఇంటెలిజెన్స్ అధికారులు అక్కడకు చేరుకున్నారు. చేరుకొని ఆయన అదుపులోకి తీసుకున్నటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా అక్కడ నుంచి ప్రభాకర్ రావు ప్రత్యేక అనుమతులతో ఆయన నివాసానికి వెళ్ళిపోవడం జరిగింది. ఇటు లంగర్ హౌస్ లిమిట్స్ లో ఉన్నటువంటి దారామతి బారామతి దగ్గర ఉన్నటువంటి ఆయన యొక్క నివాసానికి వెళ్ళిపోయారు ప్రభాకర్ రావు. ఇక మనకు అందినటువంటి సమాచారాన్ని బట్టి పోలీసులకు ఇప్పటికే సహకరిస్తాను, దర్యాప్తులో పాల్గొంటానన్నటువంటి విషయాన్ని తెలియజేశారు. కాబట్టి ఇక మరికొద్ది క్షణాల్లోనే ఎస్ఐబి మాజీ chief Prabhakar Rao Jubilee Hills police station వేదికగా కొనసాగుతున్నటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి దర్యాప్తులో పాల్గొనబోతున్నాడు. మరికొద్ది క్షణాల్లోనే ఆయన ఇక్కడకు చేరుకున్నటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా జూబ్లీహిల్స్ పోలీసులు పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. ఇక
Right, thank you Ratnakumar.
నువ్వు క్వశ్చన్ అడగమనొచ్చు కదా. సో మనం ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం, ఎస్ఐబి మాజీ chief Prabhakar Rao Jubilee Hills police station కు చేరుకున్నారు. ఆయన్ను బ్యారికేడ్లు వేసి పోలీసులు మొదటగానే వాస్తవానికి ఇక్కడ నుంచి డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ లోకి వెళ్ళిపోతారేమో అనుకున్నాం. కానీ పోలీసులు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ ఇన్స్పెక్టర్ కావచ్చు, అలాగే ఇతర పోలీస్ అధికారులు కూడా కేవలం ప్రభాకర్ రావును మాత్రమే లోపలికి రావాలని చెప్పి మనం ఒకసారి ఎక్స్క్లూజివ్ గా చూసినట్లయితే ప్రభాకర్ రావు పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్తున్నటువంటి దృశ్యాలను కూడా చూస్తున్నాం. ఆయన ఇన్వెస్టిగేషన్ లో పాల్గొన్నారు. Raj News స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. ప్రభాకర్ రావు తన కుమారుడితో కలిసి లోపలికి వెళ్తున్నటువంటి ఆ దృశ్యాలను చూస్తున్నాం. కేవలం ప్రభాకర్ రావుని ఆయనతో పాటు ఆ కుమారుడిని మాత్రమే లోపలికి పిలవడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడే ఆ ప్రభాకర్ రావు ఇన్వెస్టిగేషన్ టీం ఎదుట విచారణకు వెళ్ళినటువంటి దృశ్యాలను కూడా చాలా ఎక్స్క్లూజివ్ గా Raj News స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. ఇక ఆ మరికొద్ది క్షణాల్లోనే ప్రభాకర్ రావు యొక్క ఇన్వెస్టిగేషన్ అనేది మొదలు కాబోతుంది. జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ వేదికగా special investigation team phone tapping కేసులో పొందుపరచబడినటువంటి ఏదైతే ఒక ఫామ్ చేయబడినటువంటి టీం ఏదైతే ఉందో ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ఈ కేసులో ఉన్నటువంటి దర్యాప్తు బృందం ముఖ్యంగా ఇటు దీనికి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ కు డైరెక్టర్ గా ఇటు డీసీపీ విజయ్ కుమార్ ఉన్నారు. ఆ తర్వాత ఏసీపీ వెంకటగిరి ఉన్నారు. ఆ తర్వాత మరికొద్ది మంది అధికారుల బృందం అనేది ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ గా ఏర్పాటు చేయబడింది. కాబట్టి ఈ ఇన్వెస్టిగేషన్ టీం మరికొద్ది క్షణాల్లోనే ప్రభాకర్ రావును విచారణ చేయబోతోంది. ఇక ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో గత కొంతకాలం నుంచి అంటే గత ప్రభుత్వ హయాంలో ఎప్పుడైతే అనేక మంది కీలక నేతల యొక్క ఫోన్లు అనేవి ట్యాపింగ్ కు గురయ్యాయో అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నేతలు, ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి దగ్గర నుంచి ప్రజెంట్ అధికారంలో ఉన్నటువంటి ఇతర మంత్రులు, అలాగే కీలకమైనటువంటి అధికారులు, ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధాన శాఖల్లో పనిచేసినటువంటి అధికారులతో పాటు మరోవైపున మీడియా పెద్దలు, అలాగే సీనియర్ జర్నలిస్టులు, వీళ్ళందరి ఫోన్లు కూడా ట్యాపింగ్ అయినటువంటి వివరాలన్నీ కూడా బయటకు వచ్చినటువంటి నేపథ్యంలోనే అసలు ఈ ఫోన్లు మొత్తాన్ని కూడా ట్యాపింగ్ చేయాల్సినటువంటి కారణం ఏంటి, ఎందుకు ఫోన్ ట్యాపింగ్ చేయాల్సి వచ్చింది, ఇంకా ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేశారు, ఈ ఫోన్లు ట్యాప్ చేయడానికి తగిన ఆదేశాలను ఎవరిచ్చారు, ఎవరి డైరెక్షన్ లో ఈ తతంగం అంతా నడిపించారు అనేది ఖచ్చితంగా దీంట్లో నుంచి కీలక విషయాలు వెలుగులోకి రావాలంటే విచారణ చేయబడవలసినటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తి ఎస్ఐబి మాజీ చీఫ్, అప్పుడు ఆ చీఫ్ గా ఉన్న ఎస్ఐబిలో ఇంటెలిజెన్స్ వ్యవస్థ మొత్తాన్ని కూడా నడిపించినటువంటి ప్రభాకర్ రావు ఆధ్వర్యంలోనే ఇదంతా జరిగింది అనేటువంటి విషయాన్ని ఇప్పటికే అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా తెలియజేశారు. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క విచారణ అనేది చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇక మరికొద్ది క్షణాల్లోనే ప్రభాకర్ రావు యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసులో స్పెషల్ ఎవరైతే ఇటు ఇన్వెస్టిగేషన్ టీం విచారణ ప్రారంభించబోతోంది. విచారణ అధికారులు మరికొద్ది క్షణాల్లోనే ఆయన్ను విచారించబోతున్నారు.
రత్నకుమార్, ఎందుకంటే మనం దాదాపు 18 నెలలుగా ప్రభాకర్ రావు అమెరికాలోనే ఉన్నారు, విచారణకు సహకరించలే. మరి ఈ రోజు అయితే కాసేపట్లో విచారణకు హాజరు కాబోతున్నారు, ఆల్రెడీ వెళ్లారు లోపలికి. బట్ మరి విచారణకు సహకరించే ఛాన్స్ ఉందా? ఎందుకంటే ఇప్పుడు ప్రభాకర్ రావు విచారణ అనేది చాలా కీలకం. ఈ విచారణ తర్వాత ఇంకెవరినైనా పిలిచి విచారణ చేసే ఛాన్స్ ఉందా?
వాస్తవానికి ఇప్పుడు ఎస్ఐబి మాజీ చీఫ్ గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు యొక్క స్టేట్మెంట్లు, ఆయన చేస్తున్నటువంటి ఇన్వెస్టిగేషన్ అనేది చాలా ఇంపార్టెన్స్, ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఎందుకంటే ఆయన డైరెక్షన్ లోనే ప్రతి ఒక్క ఎస్ఐబి అధికారి గత ప్రభుత్వ హయాంలో ఎవరెవరైతే ఎస్ఐబిలో కీలక పాత్రలో పోషించినటువంటి అధికారులు ఉన్నారో, ఎందుకంటే గత 2024 మార్చి 5వ తేదీన ప్రభాకర్ రావు మీద కేసు నమోదైంది. అప్పుడే అదే మార్చి నెలలో ఇతర ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి అధికారుల యొక్క అందరి మీద కూడా కేసు నమోదైంది. ఎందుకంటే ఇందులో చాలా మంది ప్రస్తుతం అధికారంలో ఉన్న వారి యొక్క కేసుల వారి యొక్క ఫోన్లు అనేవి ట్యాపింగ్ కు గురైనటువంటి విషయాన్ని ప్రస్తుతం ఆ ఇంటెలిజెన్స్ వ్యవస్థలో డిఎస్పీగా పనిచేస్తున్నటువంటి రమేష్ అనేటువంటి వ్యక్తి పంజగుట్ట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన తర్వాత ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసు అంతా కూడా బయటకు వచ్చింది. ఈ వెలుగులోకి వచ్చినటువంటి అనంతరమే ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారనేటువంటి విషయాన్ని ఆరా తీసినప్పుడు మొదటగా అప్పుడు ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించి కావచ్చు, అప్పుడు ఇంటెలిజెన్స్ వ్యవస్థలో డిఎస్పీగా పనిచేసినటువంటి ప్రణీత్ రావు దగ్గర నుంచి, ఆ తర్వాత టాస్క్ ఫోర్స్ వ్యవస్థలో పనిచేసినటువంటి మరోవైపు రాధాకిషన్ రావు కావచ్చు, అలాగే ఇతర అధికారులు కావచ్చు, భుజంగరావు, తిరుపతన్న, ఇలా పలువురిని ఎస్ఐబిలో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులందరినీ పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళందరినీ కూడా ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు వాళ్ళందరూ తెలియజేసినటువంటి పేరు ప్రభాకర్ రావు. మరోవైపున టాస్క్ ఫోర్స్ డీసీపీగా వ్యవహరించినటువంటి రాధాకిషన్ రావు, అప్పుడు టాస్క్ ఫోర్స్ డీసీపీగా ఉన్నటువంటి రాధాకిషన్ రావు యొక్క పాత్ర అనేది గతంలో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో దుబ్బాక ఉప ఎన్నిక కావచ్చు, మరోవైపున మునుగోడు ఉప ఎన్నిక కావచ్చు, ఈ ఉప ఎన్నికల సమయంలో పెద్ద ఎత్తున నగదు లావాదేవీలు, మనీ ట్రాన్స్పోర్టేషన్ కార్యక్రమం అంతా కూడా చూసుకుంది అప్పుడు ఇటు టాస్క్ ఫోర్స్ డీసీపీగా పనిచేసినటువంటి రాధాకిషన్ రావే. ఆయనకు ఫోన్ ట్యాపింగ్ల ద్వారా ఒక సమాచారం అనేది వచ్చేది. సమాచారం వచ్చిన తర్వాత ఎవరు ఎక్కడికి డబ్బులు రవాణా చేస్తున్నారు, నగదు రవాణా అనేది ఎవరి ద్వారా జరుగుతుంది, ప్రధానంగా ఏ ఏ వెహికల్స్ లో అమౌంట్ మొత్తాన్ని కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అన్నటువంటి ఫుల్ డీటెయిల్స్ అనేవి కూడా రాధాకిషన్ రావు డైరెక్షన్ లోనే జరిగాయి. సో రాధాకిషన్ రావును డైరెక్ట్ చేసినటువంటి వ్యక్తులు, ఫోన్ ట్యాపింగ్ కు ఆయన చెప్పినటువంటి పేర్లు మొత్తాన్ని కూడా చేసినటువంటి వ్యక్తులు పై స్థాయిలో ఉన్నటువంటి ఒకవైపున ఇక్కడ అటు ప్రభాకర్ రావు కావచ్చు, అలాగే ఈ యొక్క వ్యవహారంలో చాలా కీలకంగా వ్యవహరించినటువంటి శ్రవణ్ రావు. ఎందుకంటే ఎవరెవరైతే మనీని ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరి పేర్లు కూడా బయటకు వచ్చింది శ్రవణ్ కుమార్ రావు ద్వారా, అలాగే రాధాకిషన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ లో వెలుగులోకి వచ్చాయి. సో వీళ్ళందరినీ కూడా గైడ్ చేసినటువంటి వ్యక్తి, డైరెక్షన్ చేసినటువంటి ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేయాలి, ఎక్కడ ట్యాప్ చేయాలి, ఏ రకమైనటువంటి ఎక్కడెక్కడ ఎవరెవరిని పట్టుకోవాలనేటువంటి పూర్తి ఆదేశాలు అనేవి కూడా ఎస్ఐబి చీఫ్ యొక్క ఆధ్వర్యంలోనే జరిగాయి. కాబట్టి అప్పుడు చీఫ్ గా ఉన్నటువంటి ప్రభాకర్ రావుని పట్టుకొని విచారిస్తే అసలు ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేయాలి, ఇప్పటి వరకు వెలుగులోకి వచ్చినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులలో ఎవరెవరి పేర్లు అయితే బయటకు వచ్చాయో వీళ్ళందరూ కూడా ఫోన్లు ట్యాపింగ్ గురవటానికి ఎవరు ప్రధాన భూమిక పోషించారు, బ్యాక్గ్రౌండ్ లో ఉండి నడిపించినటువంటి వ్యక్తి ఎవరనేది చాలా కీలకంగా వెలుగులోకి రావాలంటే ఎస్ఐబి మాజీ చీఫ్ గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు యొక్క స్టేట్మెంట్ అనేది ఆయన ఇన్వెస్టిగేషన్ చేస్తే ఖచ్చితంగా ఆనాటి పెద్దల పేర్లు కూడా వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక అందులో భాగంగానే ఇప్పుడు మొత్తానికి 14 నెలల తర్వాత 2024 మార్చి 5న ప్రభాకర్ రావు మీద కేసు నమోదైతే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రభాకర్ రావుని పట్టుకొని విచారించడం కోసం పోలీసులు ఇన్వెస్టిగేషన్ టీం శతవిధాల ప్రయత్నాలు చేసింది. ఈ ఎట్టకేలకు ఇక నిన్న శంషాబాదు ఎయిర్పోర్ట్ కు రప్పించడం జరిగింది. అక్కడ నుంచి ఆయన రాత్రి తన నివాసానికి చేరుకున్నారు. లంగర్ హౌస్ పరిధిలో ఉన్నటువంటి ఆయన నివాసానికి చేరుకొని ఇక కొద్దిసేపటి క్రితమే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ ఎదుట స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ముందు ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు హాజరవడం జరిగింది. ఇప్పుడు ఆయన విచారిస్తే ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించినటువంటి పూర్తి పరిస్థితులకు సంబంధించి కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
Right, thank you Ratnakumar.